నమస్కారం, HN9 TV ప్రేక్షకులకు స్వాగతం. సుమారు 100 ఎకరాల్లో వృక్ష ఆయుర్వేద పద్ధతిలో పండిస్తున్న పంటల గురించి అల్లూరు రాధాకృష్ణారెడ్డి గారు మాట్లాడడానికి మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం.
సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇవ్వడమే వృక్ష ఆయుర్వేద ఆహారం ప్రధాన ఉద్దేశం. ఈ ఆహారంలో భాగంగా కాలాన్ని బట్టి, ఋతువులను బట్టి దొరికే పండ్లు, కూరగాయలను ఖచ్చితంగా తినాలి. నట్స్, పాల ఉత్పత్తులు, తృణధాన్యాలతో చేసిన ఆహారాలను ప్రతిరోజు తీసుకోవాలి. కారం, నూనె అధికంగా ఉండే ఆహారాలను దూరంగా పెట్టాలి. వృక్ష ఆయుర్వేద ఆహారం తినడం వల్ల వాత, పిత్త, కఫ దోషాలన్నీ సమతూలంగా ఉంటాయి. ఈ ఆహారం తింటే జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఇది జీర్ణ వ్యవస్థ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. మలబద్ధకం, అజీర్తి, కడుపు ఉబ్బరం వంటి సమస్యలను నివారిస్తుంది. పేగు కదలికలను ప్రోత్సహించి ఆహారం సరిగా జీర్ణమయ్యేలా చేస్తుంది. ఈ ఆహారం తీసుకోవడం వల్ల ఆ ప్రభావం మనసుపై కూడా పడుతుంది. మనసు సానుకూలంగా ఆలోచిస్తుంది. మానసిక స్పష్టత, ప్రశాంతత లభిస్తుంది. హార్మోన్లు సమతూలంగా ఉండి శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. శరీరంలోని శక్తి స్థాయిలను సమతుల్యం చేయడంలో వృక్ష ఆయుర్వేదం ముందుంటుంది. ఇది తేలికపాటి ఆహారం శక్తిని అందించడంతో పాటు ఆరోగ్యాన్ని అందిస్తుంది. ప్రాసెస్ చేయని ఆహారాలను తింటారు కాబట్టి శరీరంలో వ్యర్థాలు అధికంగా చేరవు. ఒకవేళ చేరినా డీటాక్సినేషన్ త్వరగా జరుగుతుంది. ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు వృక్ష ఆయుర్వేద ఆహారంలో అధికంగా ఉంటాయి కాబట్టి శరీరంలోని విషాలను, వ్యర్థాలను తొలగిస్తాయి. కాబట్టి వేద వ్యవసాయ పద్ధతులను పాటించి వ్యవసాయం చేస్తున్న కృషివలుడు నెల్లూరు వాస్తవ్యులు శ్రీ అల్లూరు రాధాకృష్ణారెడ్డి గారిని ప్రోత్సహిద్దాం. అంతేకాకుండా మిలీనియర్ పురస్కారం అందుకున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు.
ayurveda పద్ధతి విన్నాము, మరి వృక్ష ఆయుర్వేద పద్ధతి అంటే ఏంటి సార్?
నమస్తే అమ్మా, జై గురుదత్త. బేసిక్గా మన పాతకాలపులో మునులు ఋషులు చేసిన వ్యవసాయ పద్ధతే ఈ వృక్ష ఆయుర్వేద పద్ధతి అంటారు. దీన్ని వాత, పిత్త, కఫాన్ని అనుసరించి వ్యవసాయాన్ని అప్పట్లో వాళ్ళు చేసేవాళ్ళు. సో అనుకోకుండా నేను ఒక ప్రత్యేకమైన పద్ధతి వ్యవసాయాన్ని అవలంబించాలన్న ఉద్దేశంతో సో దీని మీద ఎవరు రీసెర్చ్ చేస్తున్నారు గత 40 ఏళ్ళుగా ఆ గురువు గారిని కలవడం, ఆయన ఎటువంటి విత్తనాలను సెలెక్ట్ చేసుకొని అవి పండించి ఏ విధమైన పద్ధతుల్లో పండించాలి. సో ఆ పండించింది ఏంటంటే మనుషులు వాడినందువల్ల వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉండేవి, ప్రస్తుతం అది ఈ మోడల్ అంతా కలుషితమైనటువంటి వాతావరణం వీటిల్లో అవన్నీ ఆయన 40 ఏళ్ళుగా రీసెర్చ్ చేసిన ఆయన, నేను వేరే ఫీల్డ్ ఇంతకుముందు ఉన్న అతన్ని నాకు మంచిది ఇది ఇలాంటి చేయాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. బేసిక్గా వృక్ష ఆయుర్వేద పద్ధతి అంటే ఆయుర్వేదాన్ని బేస్ చేసుకొని సముద్రంలో ఉండేటువంటి కొన్ని వస్తువులు, ఆ పర్వతాల నుంచి, అగ్ని పర్వతాల నుంచి వచ్చే కొన్ని వస్తువులు, అదేవిధంగా అడవుల్లో ఉండేటువంటి కొన్ని, అదేవిధంగా మనం తల్లి తర్వాత మాతగా చెప్పాలి గోమాతలు 3, అవి ఏంటంటే నలుపు, తెలుపు, ఎరుపు రకాల 3 రకాల దేశవాళ ఆవులతో వచ్చేటువంటి పదార్థాలను పాలు అయితే పెరుగు, నెయ్యి, ఆ గోమయం, గోపంచితంతో వాటితో చేసేది ఈ కాన్సెప్టే వృక్ష ఆయుర్వేద వ్యవసాయ పద్ధతి అంటారమ్మ.
సముద్రంలో ఏమేమి తీసుకుంటారు సార్?
అంటే మీరు గమనించారంటే జపాన్లో దాదాపు 100 ఏళ్ళ నుంచి 120 ఏళ్ళ దాకా ఉన్న వాళ్ళు ఎవరినైనా చూసినా వాళ్ళు ఎవరి మీద డిపెండెన్స్ ఉండదమ్మా వాళ్ళకి. వాళ్ళంతట వాళ్ళే వాళ్ళ పనులన్నీ చక్కగా చేసుకోవడం, వాళ్ళకి మెమొరీ బాగా ఉండడం, చాలా వాళ్ళు చివరి దాకా మామూలుగా ఏదో బతకడం అనేది కాకుండా క్వాలిటీ ఆఫ్ లైఫ్ని వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ప్రపంచ దేశాలు అన్ని దేశాల్లో వాళ్ళు ఆ క్వాలిటీ ఆఫ్ లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. సో దీంట్లో ఏంటంటే నేను గురువుగా ఎంచుకున్నటువంటి ఆయన, తర్వాత మాకు బంధువు ఆయన ఈ జపాన్లో ఈ దాంట్లో ఆ సముద్రంలో ఉండేటువంటి నాచు మీద రీసెర్చ్ చేసేవాళ్ళు నాకు కలవడం, వాళ్ళ సలహాలు తీసుకోవడం కూడా దీన్ని జరిగింది. ఏంటంటే వాళ్ళు అంత హెల్తీగా ఉండడానికి కారణం ఏంటంటే దాన్ని సీవీడ్ అంటారు. ఆ సీవీడ్ని వాళ్ళు రోజు బర్ఫీ రూపంలో చేసి రోజు ఎంతో కొంత తీసుకుంటారు. దీంట్లో సీక్రెట్ ఏం లేదమ్మా, ఏంటంటే దాంట్లో అన్ని న్యూట్రియంట్స్ ఉంటాయి, మైక్రో, నానో, మేజర్ న్యూట్రియంట్స్ అన్ని. ఆ రోజుకి వాళ్ళు ఇంకే ఆహారం తీసుకోకపోయినా కానీ ఇది ఎనర్జెటిక్గా సరిపోద్ది, అన్ని ఆర్గాన్స్ ఎక్స్ట్రాడినరీగా పనిచేస్తాయన్నమాట.
ఎనర్జెటిక్గా ఉండగలరు.
ఆ ఉద్దేశంతో అది వృక్షాయుర్వేద పద్ధతిలో సముద్రంలో పెరిగేటువంటి ఉండేటువంటి నాచుని తీసుకొచ్చి 3 రకాలుగా ఉంటుందమ్మా నాచు కూడా, బ్రౌను, రెడ్, గ్రీను. వాటిలో ఆ ఉండే నాచు విధానంలోనే ఆ లిక్విడ్ కూడా వస్తుంది. మనిషికి ఎలాగ 3 దశలు ఉంటాయో, బాల్యం, కౌమారం, ముసలి దశ, అంటే పంటలు కూడా అలాగే ఉంటాయి. నారు దశ, కొంచెం పూత, తర్వాత ఫ్రూట్ దశ అని. అటు హార్టికల్చర్ క్రాప్స్ అయినా కానీ లేదా మామూలుగా వచ్చేసేసి పల్స్ సీడ్స్ కానీ వాటికి అన్నిటికీ కూడా ప్యాడీ వాటికి కూడా ఇదే పద్ధతిని అవలంబిస్తాము బేసిక్గా.
సో వృక్ష ఆయుర్వేద పద్ధతిలో ఏమేమి పండిస్తున్నారు సార్?
అంటే ఒక కుటుంబానికి కావాల్సిన అమ్మ ఒక ఉప్పు తప్ప దాదాపు అన్ని మనకి నిత్యావసరమైన వస్తువులు. ఇది నేను 12 ఏళ్ల క్రితం ప్రాజెక్ట్ స్టార్ట్ చేశానమ్మా. ఇదేంటంటే ఒక యజ్ఞం లాగా కఠోరమైన దీక్షతో ఎన్నో అవమానాలు పడాల్సి వచ్చింది దీనికి. బేసిక్గా నేను ఇంతకుముందు చదువుకున్నది నేను మెరైన్ చదివాను, వృత్తిరీత్యా తర్వాత కొద్ది రోజులు జాబ్ చేశాను, తర్వాత వ్యాపారం చేశాను, వ్యాపారంలో రాణించాము. తర్వాత అదేవిధంగా ఇంకొక రంగం మైనింగ్లోకి వచ్చాము, కన్స్ట్రక్షన్ చేశాము. తర్వాత వాటి అన్నింటిలో లేని ఆనందము మనం ఒక రైతుగా బేసిక్గా మా పూర్వీకులు ఉండే జీన్స్లో ఆ వ్యవసాయ మూలాలు ఉన్నాయి కాబట్టి మనం ఎంత సహాయం చేసినా ఇంకా ఏదో ఎక్స్పెక్ట్ చేస్తారు. ఒక వ్యక్తికి కానీ ఒక కుటుంబానికి కానీ కడుపు నిండా అన్నం పెడితే, అది మంచి ఆహారం పెడితే వాళ్ళు సాటిస్ఫై అవుతారనే ఒక రైతు కుటుంబంలో పుట్టిన బిడ్డగా నేను నమ్మి నాకు ఆ వ్యాపారాలన్నిటికీ స్వస్తి చెప్పడం జరిగింది.
మన ఆహారం ఏంటంటే ఎంతో క్వాలిటీగా, ఎనర్జెటిక్గా ఒక నూతన దాని ఉత్తేజాన్ని కలిగిస్తుంది అనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మీకు చెప్పానమ్మా, ఇటువంటివన్నీ మనం ఒక సాధారణ రైతు ఇవ్వలేడు. మనం ఒక గొప్ప సంకల్పంతో వ్యవసాయాన్ని స్టార్ట్ చేశాను కాబట్టి ఈరోజు మనం ఏంటంటే ఆ పద్ధతిలో పండించిన అన్ని పంటలను ఇక్కడ మనం వండించి మా మిస్సెస్, మా అక్కోళ్ళు, అమ్మోళ్ళు, పెదమ్మోళ్ళు అందరూ వాళ్ళే వండడం జరిగింది. అవి ఇక్కడ మీరు చూసిన తర్వాత ఈ రోజుకి ఏమీ తెలియకపోవచ్చు. అటువంటి ఫుడ్ కనీసం ఒక 1 month 2 months తీసుకుంటే మీలో మార్పును ఖచ్చితంగా గమనిస్తారు. దీని గురించి చెప్పాలంటే అత్యున్నతమైనటువంటి అన్ని ప్రమాణాలతో ఎంతో న్యూట్రిషన్ ఉండేటువంటి పంటలు పండించడం జరిగిందమ్మా. అదే అటు మీరు ప్యాడీ సెక్టర్కి వెళ్తే ప్యాడీలో వచ్చేసేసి దాదాపు 1000 సంవత్సరాల నాటి పురాతనమైన విత్తనాన్ని ఆయన గురువు గారు దాదాపు 40 ఏళ్ళు రీసెర్చ్ చేయడం జరిగింది. ఆ రైస్ ఏంటంటే ఒడ్లు నల్లగా ఉంటాయి, బియ్యం తెల్లగా ఉంటాయి. ఆ బియ్యం తెల్లగా ఉన్నాయి మామూలుగా న్యాచురల్ ఫార్మింగ్లో పాతకాలపులో ఎర్ర బియ్యం, నల్ల బియ్యం, పచ్చవి ఉన్నాయి. అవి తీసుకునేటప్పుడు ఇంట్లో కుటుంబ సభ్యులు అందరూ ఇప్పుడున్న ఈ మోడర్న్ సివిలైజేషన్ అని చెప్పబడే దాంట్లో అవి ఆ రైస్ని అవి తినలేకపోతున్నారు. సో అన్ని క్వాలిటీస్ ఉండేటువంటి దాన్ని ఇటువంటి రైస్ని ఆయన రీసెర్చ్లో తెలియడం, ఇది ప్రత్యేకంగా నేపాల్ బార్డర్ కొండ చర్యల్లో ఉన్నందువల్ల అది దాన్ని ఆయన ఆ రీసెర్చ్లో అది ఉపయోగపడింది. కాబట్టి మన రైస్లో అత్యధిక జింక్ ఉంటుందమ్మా. అదేవిధంగా ఐరన్ కంటెంట్ ఎక్కువ, చిన్నపిల్లలకి, లేడీస్కి, రక్తహీనత ఉన్న వాళ్ళకి అత్యధిక ఐరన్ కంటెంట్ ఉందమ్మా. మూడోది వచ్చేసి గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ దీంట్లో. అట్లా ఎన్నో క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి ఉదాహరణకు రైస్ కాడి నుంచి, అదేవిధంగా అప్పుడప్పుడు అకేషన్గా పిల్లలకి వెజిటబుల్స్ బిర్యానీ అనో లేదా నాన్ వెజ్ వాళ్ళు ఉంటుంది. దానికి ప్రత్యేకంగా చిట్టి ముత్యాలని ఒకటి అతి పురాతనమైందమ్మా. అది ఈరోజు మన మెనూలో కూడా ఉంది. ఆ చిట్టి ముత్యాలు మనం పండిస్తాం. అదేవిధంగా ఇప్పుడు మీరు చూసారంటే నేను వ్యాపార రీత్యా అన్ని రాష్ట్రాల్లో నేను ఉండడం జరిగింది. మీకు నేను రాజస్థాన్లో ఎక్కువ కాలం, పక్కన నైబర్ పంజాబ్ చూసారంటే ఈ హరిత విప్లవం దాంట్లో ఎక్కువగా కెమికల్స్ ఇవి వాడడం వల్ల అవి ఎన్నో కుటుంబాలు క్యాన్సర్ బారిన పడి కొన్ని వందల మంది రోజు క్యాన్సర్ ట్రైన్ అనే ఒక ట్రైను పంజాబ్ నుంచి, హర్యానా నుంచి రాజస్థాన్లో పార్ట్ ఉన్నటువంటి బికనీర్ అనే ప్లేస్కి ఒక క్యాన్సర్ హాస్పిటల్ ఉంది, అక్కడికి రావడం జరుగుతుంది ప్రతిరోజు ట్రైన్. దాన్ని క్యాన్సర్ ట్రైన్ అంటారు మా పేరు కూడా. ఇవన్నీ నేను వ్యాపారంలో చూడడం వల్ల నాకు అవేర్నెస్ రావడం వల్ల మంచి చేయాలని సదుద్దేశంతో ఇటువంటి పంటలు పండిస్తున్నాము. ఆరోగ్యం.
అయితే ఇప్పటికే చాలా మటుకు అవేర్నెస్ వచ్చింది సార్. డాక్టర్స్ కానీ ఇంకా మంతెన సత్యనారాయణ గారు వీళ్ళందరూ చెప్పడంతో చాలా మటుకు కొంచెం అవేర్నెస్ వచ్చింది, ayurveda పద్ధతిలో పండించినవి తినాలి అని చెప్పి. సో అన్ని ayurveda పద్ధతిలో దొరుకుతాయి సార్ కూరగాయలు అన్ని కానీ?
అవును అవును
మన టమోటాలు సీజన్ ప్రకారం ayurveda పద్ధతిలో పండించాలి అని అంటే అదేదో ఒక సీజన్ లోనే పండుతాయి కదా సార్, మిగిలిన సీజన్ లో పండవు. అన్ని రకాలు పండుకుంటేనే అది పూర్తి ayurvedam అవుతుంది కదా.
అవునమ్మా,
సో అవన్నీ పండించే ఇది మీ దగ్గర ఉందా?
అవునమ్మా. దీంట్లో ఏంటంటమ్మా, ఒక్కరే ఎవరు జనోద్ధరణ చేయాలంటే వెళ్ళిపడుతుందమ్మా. ఒక ప్రతి ఇంట్లో మహిళ ఆ పాత్ర ఎక్కువ ఉంటుందమ్మా. వాళ్ళు కిచెన్ గార్డెన్ అను కొన్ని వెజిటబుల్స్ ఇటువంటివన్నీ వాళ్ళు పండించుకోగలిగితే ఇప్పుడు నాన్ పర్షిబుల్ పాడవ నాటి ప్రతి ఒక్కటి మనము 80% మనం పండించగలమమ్మా. ఇవి లాంగ్ ఇప్పుడు మనకున్న కన్జ్యూమర్స్ ఫర్ ఎగ్జాంపుల్ లాంగ్లో ఉన్నారు, ఇక్కడ నుంచి వెజిటబుల్స్ పంపించేదానికి పంపించి డ్యామేజ్ ఇవన్నీ అవ్వడం కష్టం అవుతుంది. మహిళ తన పాత్రలో అమ్మ, మీరు పాతకాలంలో, నా వయసు ఇప్పుడు 53 ఏళ్ళమ్మా, ఒక 40 ఏళ్ళ క్రితం దాకా చూస్తే, 40-45 ఏళ్ళ దాకా చూస్తే ఒక ఊర్లో ఎక్కడో విలేజెస్లో ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఉండేవారు.
సో
ఆయన కూడా ఎవరో ఎత్తుక్కోవాలి, పేషెంట్స్ ఎవరున్నారా ఏంటి అనేది. మీకు హార్డ్లీ ఒకరు కానీ ఇద్దరు కానీ వయసు రీత్యా ఎవరికైనా బాగాలేకుంటే మన నానమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు ఆర్ఎంపీ డాక్టర్ వస్తే నిజంగా వైద్యో నారాయణ హరి అన్నట్టు ఆయన వచ్చి, ఆయన ఏంటంటే ఆయన డాక్టర్ని దేవుడిగా భావించి మనం ఒక అతిథిగా వచ్చారని చెప్పి చూడడం జరిగింది. నేను 40 ఏళ్ల ముందు, అంటే నాకంటే పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ, నా అనుభవం చెప్తున్నాను. ఇప్పుడు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కార్పొరేట్ హాస్పిటల్స్ అని వాళ్ళ మళ్ళీ అప్పుడు ఒక్కొక్క ఆర్గానికి ఒక్కొక్క డాక్టర్గా ఎంచుకోవడం జరిగింది. సో ఇది ఎక్కడ టెక్నాలజీ ఎక్కడికి పెరిగిందో, మనం ఎక్కడికి పోతున్నామో అందరూ దీన్ని ఆలోచించగలిగితే మనం తీసుకునే ఆహారమే ఆరోగ్యం అమ్మ. చిన్నప్పుడు మనం స్కూల్కి వెళ్తే మీరు తీసుకున్న ఆహారం 32 సార్లు నమిలి నమిలి మింగండి అంటే అప్పుడు ఏంటంటే ఈ చెవితో ఎండు చెవితో వదిలేయడం జరిగేది జనాలు. అప్పుడు అవన్నీ పెద్దవాళ్ళు చెప్పింది శ్రద్ధల మూట అన్నట్టు అన్ని పాతకాలంలో వాళ్ళు చెప్పినట్టు అన్నీ అమ్మ. ఇవేంటంటే మన దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ కూడా ఆయన గురువు గారు రీసెర్చ్ చేసిన దాంట్లో మచ్చ అత్యంత విలువైనటువంటి టర్మరిక్ పండిస్తామమ్మా మేము. దాంట్లో నాకు స్పైస్ డివిజన్లోనే నేషనల్ అవార్డు రావడం జరిగింది. మీకు రైస్ గురించి చెప్పాను. అదేవిధంగా మంచి అల్లం అమ్మ, T6 T10 anti oxidants ఉండేటువంటి అల్లం పండిస్తాం. సింగిల్ క్లో ఉండేటువంటి గార్లిక్ పండిస్తాం. అండ్ అదేవిధంగా బ్యాడిగే మిరప, అదేవిధంగా పూసా బాస్మతి. మామూలుగా నేను నాకు చెప్పినట్టు మీకు బయట నార్త్లో బిర్యానీ రైస్ పండిస్తే హెవీ కెమికల్స్ వాడతారమ్మా. సో మనం అది కూడా ఇక్కడికి నచ్చేటువంటి పూసా బాస్మతి ఈరోజు మనం బిర్యానీలో పెడుతున్నాం. అది మనం ఇక్కడ పండించిన పద్ధతిలో పండించిన పూసా బాస్మతి. అంటే మనం ఏదైనా కానీ రైతు 10 మందిని గురించి ఆలోచిస్తాడు కాబట్టి అతని గురించి ఆలోచించే వాళ్ళు ఎవరూ లేరని నేను అనుకున్నాను. ఈ 12 ఏళ్ళుగా నేను చూసింది ఏంటంటే, ఒక వ్యాపారవేత్తగా చూసా, ఒక ఎంటర్ప్రైనర్గా చూసా, వాటికి ఉన్న విలువ ఒక రైతుగా నన్ను ఏంటంటే నేనైతే నాకు గమనించలేదమ్మా. అది ఎందుకని ఎవరి లోపం అనేది మనలో మనమే ఆలోచించుకోవాలి. అది ఆ రైతు ఆయన అన్ని మేము ఇన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తుంటే ప్రతి సంవత్సరం మాకు ఈ పద్ధతిలో మాకు లాసే.
అయినా కూడా అతను ప్రతి సంవత్సరం మనం కొంతమంది ఆరోగ్యమైన కాపాడాలని నాలాగా చేసే వాళ్ళు ఎంతోమంది న్యాచురల్ ఫార్మర్స్ ఉంటారు.
ఖచ్చితంగా మిమ్మల్ని ప్రోత్సహించాలి సార్.
తప్పకుండా ఏంటంటే ఇది ఏదైనా కానీ మనం రుచి చూస్తే, దాన్ని అనుభవిస్తే, ఆస్వాదిస్తే దాని రిజల్ట్ చూడగలం. కాబట్టి తప్పకుండా ఏంటంటే ఇటువంటి పద్ధతుల్లో మనం పండించుకోగలిగిన వాళ్ళు పండించుకోవడం, ఎవరైనా నాలాగా ఈ పద్ధతుల్లో వేరే చాలా రకాల పద్ధతులు ఉన్నాయి, ఈ రకాల పద్ధతుల్లో పండించుకుంటే ఒక కుటుంబానికి కావాల్సినవన్నీ మనం పండిస్తామా. అదే మన లోగో ఫామ్ టు హోమ్ అని చెప్పి. సో బేసిక్గా నేనే ఆ నంబర్ ఏదైతే ఉందో నేనే దానికి మీకు కాంటాక్ట్ అవ్వడం జరుగుతుంది.
ఓకే,
అన్నీ మీకు చేర్పించేదానికి ప్రయత్నం చేస్తాను.
మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
9980462666. ఇంకోసారి చెప్తాను, 9980462666.
సో ఈ నెంబర్కి కాల్ చేస్తే మీరు వృక్ష పద్ధతిలో పండించే ఫామ్ సీడ్స్ కానీ అన్నీ పంపిస్తారు సార్.
తప్పకుండా అమ్మా. అది ముందు వాళ్ళు ఏంటంటే అవగాహన రావడానికి కాబట్టి మనకు పండించిన పంటలు ఒక కొద్ది రోజులు తినగలిగితే తర్వాత వాళ్ళు పండించుకోవడం ఎలా విధంగా చేసుకోవాలంటే
అంటే ఇప్పుడు మన వాళ్ళు ఎక్కువ పాలిష్డ్ రైస్కి అలవాటు పడిపోయారు, ఇవి తినడానికి ఇష్టపడతారా సార్?
అవునమ్మా, మనం వాళ్ళ తగ్గట్టే బ్రౌన్ రైస్, కంప్లీట్గా బ్రౌన్ రైస్ కాకుండా మోడరేట్ చేసాం రైస్ కూడా.
ఓకే,
అంటే కొద్దిగా అలవాటు అయితే వాళ్ళకి ఈ పద్ధతిలో చేసిందంటే అట్లీస్ట్ 75% వాళ్ళు ఆ బాడీ యాక్సెప్ట్ చేస్తుంది కదా అని ఉద్దేశం.
ఎన్ని రకాల రైస్ ఉంది సార్ మన దగ్గర?
మన దగ్గర రెగ్యులర్గా తీసుకునేటువంటి శ్వేత సంజీవిని అని చెప్పినటువంటి అదే పైన నల్లగాను లోపల తెల్లగా ఉండే రైస్ అమ్మ. అదేవిధంగా రెండు వచ్చేసేసి స్పెషల్ రైస్ చిట్టి ముత్యాలు అనే ఒకటి, అదేవిధంగా ఇంకొకటి వచ్చి పుసా బాస్మతి అనేటువంటి అది ఆ రైసు. తర్వాత అత్యంత విలువైనటువంటి బ్లాక్ రైస్ అమ్మ, కృష్ణవిహి అని చెప్పేది, కాలాబట్టి, ఇవన్నీ ఒక బ్లాక్ రైస్. ఇప్పుడు ఏంటంటే అన్ని జీన్ మాడిఫైడ్ చేసినవి కూడా ఉన్నాయి ఇవే. ఇవి అలా కాకుండా మనం అతి పురాతనమైనటువంటి అది న్యాచురల్గా ఉన్నటువంటి విత్తనాల్ని అది పురాతన విత్తనాలతోనే పండిస్తా ఉన్నాము
సో ఈ రోజుల్లో ఎక్కువ కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అనేటివి చిన్న వయసు నుంచే వస్తున్నాయి.
మనం.
20 ఏళ్ళ నుంచి, 19 ఏళ్ళ నుంచి చిన్న పిల్లలకు కూడా వచ్చేస్తున్నాయి. వాళ్ళు ఏ రైస్ తీసుకుంటే బెటర్?
అంటే ఇదే మన శ్వేత సంజీవని అనేది అయితే ఉందో ఇది అందరికి డయాబెటిక్ నుంచి ఎనేమియా ప్రాబ్లం, రక్తహీనత ఉన్న నుంచి జింక్ లోపంతో అన్ని డిసీజెస్ వస్తాయమ్మా. ఆ జింక్ లోపంతో ఉన్నందువల్ల అవి ఆ లోపాన్ని నివారిస్తాయి.
ఆ రుగ్మతలు కొంతమంది దీంట్లో పొలాల్లో లేనందువల్ల మన పంటల్లో లేనందువల్ల చిన్న వయసులో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు.
అదేవిధంగా మనం ఎక్కువగా ఏంటంటే ఆయిల్స్ అమ్మా, ఆయిల్స్ ఏంటంటే మనం ఈ పద్ధతిలో పండించి ఎద్దు కానుకలో చేసి ఆ నూనెలు కూడా మనం ఇవ్వడం జరుగుతుంది.
ఏమేమి ఆయిల్స్ చేస్తున్నారు?
మోకాళ్ళలో అరిగిపోవడం, తర్వాత చర్మపై ముసలితనం రావడం కానీ ఆ సిలికా లోపం భారతదేశంలో వినూత్నమైన శాస్త్రవేత్తలు పిహెచ్డీలు చేస్తున్నారు.
అసలు అదేనమ్మా అత్యధిక అటువంటి మామూలుగా మనం ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఆ కార్డియో డాక్టర్ దగ్గరికి వెళ్తే మీరు వచ్చేసి అత్యధికంగా హోలిక్ యాసిడ్ ఉండేటువంటి మీరు ఆలివ్ ఆయిల్ వాడమంటారమ్మా.
ఆ శాఖని ఇంపోజ్ చేసుకొని పంట పొలాలకి ఫోలియర్ స్ప్రేలో డెన్సిటీ ఇవ్వడం జరుగుతుంది.
మనకి ఇక్కడ ప్రొడక్షన్ తక్కువ, మనకు చాలదు.
అదేవిధంగా ఆయుర్వేదిక్ ఏంటంటే మన భారతదేశంలో సనాతన ధర్మంలో ఆయుర్వేదిక్ అనమాట.
ఒక రాజస్థాన్లోనే కొద్దిగా పండిస్తారు, మలేషియాకి బై బ్యాక్ ఇస్తారు. సో అందువల్ల ఏంటంటే ఈ ఆర్గానిక్ లో చేసే దాంట్లో ఇక్రిసాట్ నుంచి తర్వాత జునాగఢ్ యూనివర్సిటీ నుంచి ఒక విత్తనాన్ని డెవలప్ చేయడం జరిగింది.
ఆయుర్వేదిక్లో ఉన్నటువంటి అశ్వగంధ నుంచి మన చివర మునగాకు దాకా అవన్నీ వివిధ పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్లో మేము దాన్ని అరిష్టా రూపంలో వేసి మా పంటలకు ఇవ్వడం జరుగుతుంది.
సో ఇది ఒకటే జీన్ మాడిఫైడ్ ICGV 11168 అనేది ఆల్మోస్ట్ 86% ఫోలిక్ యాసిడ్ ఉంటుంది దాంట్లో.
ఇంకా చివరిగా మా వృక్ష ఆయుర్వేద శాస్త్రంలో వాత, పిత్త, కఫ అనే నాలుగు క్షేత్రాలను చేయాల్సి ఉంటుంది.
అటువంటి విత్తనాలు గిర్నార్ 4, గిర్నార్ 5 ఏంటంటే ఫోలిక్ యాసిడ్ ఉన్నటువంటి మన పద్ధతిలో ఆయుర్వేదిక్ వృక్షాయుర్వేద పద్ధతిలో పండించి ఎద్దుగానుగలో మనం చేసిస్తుంది.
ఆ క్షేత్రానుసారంగా దానికి 3 రకాల దేశవాళీ యొక్క ఆవుల యొక్క పాలు, పెరుగు, నెయ్యితో పాటు ఈ అరిష్టాన్ని వాడటం జరుగుతుంది.
అదేవిధంగా ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పాతకాలపులో ఆవు పాలు అవన్నీ ఇప్పుడు దొరకడం లేదు కాబట్టి కాల్షియం సప్లిమెంటరీగా ఏం చేస్తున్నామంటే నల్ల నువ్వులు తెల్ల నువ్వులు పండించి దాన్ని వివిధ రకాల్లో తీసుకోమని చెప్తామమ్మా మనం.
దీనికి వచ్చి వాత, పిత్త, కఫ ఈ ఆహారం తీసుకున్న ప్రతి మనిషి వాత, పిత్త, కఫం బ్యాలెన్స్లో ఉంచుకోవడానికి ఎంతో అవకాశాలు ఉన్నాయి. అందువల్ల దయచేసి మూడు విధాలు గమనించుకుంటారని నా మనవి.
అదేవిధంగా మనం టర్మరిక్ని గోల్డెన్ మిల్క్గా తీసుకోమని చెప్తాం.
ఇట్లు మీ రాధాకృష్ణారెడ్డి, వృక్ష ఆయుర్వేద రైతు.
మనం టర్మరిక్ని ఉదయాన్నే పరగడుపున మిరియాల పొడితో నిమ్మరసంతో వేడి నీళ్ళతో తీసుకో, గోరువెచ్చని నీళ్ళతో, అట్లా ఎన్నో రకాలు ఈ సదస్సులో మనం చెప్పేదానికి అవకాశం ఉంటుంది.
నా ఫోన్ నెంబర్ 9980462666. ఇంకొకసారి అండి, 9980462666.
వాళ్ళు శ్రద్ధగా ఆలోచించి వాటిస్తే వాళ్ళ ఆరోగ్యం వాళ్ళ చేతిలోనే ఉంటుంది.
నమస్తే.
సో కాస్ట్ విషయానికి వస్తే ఎలా ఉంటుంది సార్?
అమ్మ యాక్చువల్గా మేము ఎంతో నష్టపోయి ఒక బేసిక్ ప్రైస్ పెట్టాం. సో అందులో కూడా మేము 50% నష్టపోయి పెడుతున్నాము. మనం వాడేటువంటి అత్యంత న్యూట్రియంట్స్ వాడుతున్నందువల్ల ఎక్స్పెన్సివ్గా ఉంటుంది ఈ ఫార్మింగ్. అంటే ఆల్మోస్ట్ భారతదేశంలో ఈ పద్ధతిలో ఒకే ఒక రైతు నేను చేయడం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే కొంచెం ఎక్కువే ఉన్నా వాళ్ళ ఆరోగ్యాన్ని దృష్టిలో చూస్తే ఈ వాడుకున్నంత ఒక 3 months వాడితే వాళ్ళు చూస్తే దానికి ఏంటంటే వాళ్ళు బాగుంటే కంటిన్యూ చేసుకుంటారు. లేకపోతే మనం ఏంటంటే ఒకే క్షేత్రంలో ఇన్ని పంటలు పండించడం వల్ల ఒక అవేర్నెస్ ఉంటుంది కన్జ్యూమర్కి కూడా. అదేవిధంగా మనం ఒక స్టోర్కి పోయి తెచ్చుకున్నాం అనుకోండి, వేరే ఎవరో రైతు పండిస్తారు. ఇవన్నీ ఈ పద్ధతిలో పండించడం వల్ల విషయమైనా కొంచెం కొంచెం మనం తీసుకుంటే మన ఆరోగ్యం అంటే పాడవద్దు. ఇవన్నీ ఆరోగ్యాన్ని మేలు చేకూర్చేటువంటి ఇవన్నీ వాడుతున్నందువల్ల మనం అందువల్ల ఏంటంటే ఆరోగ్యం కొద్ది కొద్ది కొద్దిగా దాన్ని రెజ్యునేట్ అయ్యి ఆరోగ్యం పూర్తిగా బాగుపడుతుందని నా నమ్మకం.
ఈ సందర్భంగా ఏం చెప్తారు సార్ మన నెల్లూరు ప్రజలకి?
అదే ఏంటంటే మనం ఇక్కడ భోజనం ఏర్పాటు చేసాము. ప్రతి ఒక్కటి అన్ని న్యాచురల్ అమ్మా. ఫర్ ఎగ్జాంపుల్ welcome drink అనుకోండి, ఓన్లీ కోకోనట్ పాలతోనే తయారు చేసాం. సో న్యాచురల్ అది. సో అదే విధంగా మనం ఏంటంటే పల్లెటూరులో పుట్టి పెరిగిన వాళ్ళైతే తాటికాయ ముంజ ఎలా ఉంటుందో అది సీజన్లో తింటాం. అదేవిధంగా కొబ్బరి పాలతోనే కొబ్బరితోనే ఒకటి కోకో ముంజని అది పెట్టడం జరుగుతుంది. అంటే ఏంటంటే ప్రతి ఒక్కటి ఏంటంటే మంచి ఆహారాన్ని ఏర్పాటు చేసాం. వాళ్ళు అది ఆస్వాదించి తర్వాత ఏంటంటే ఇది బాగుంటుంది అని ఒక అభిప్రాయంకి వచ్చి ఇదే విధమైన రోజు వాళ్ళు గృహిణి చేసి తన కుటుంబానికి సర్వ్ చేయగలదని ఆశిస్తున్నానమ్మా. అది అలా జరిగితే నా జన్మ చరితార్థమైంది.
మిమ్మల్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని ప్రతి ఒక్కరు ఒక అడుగు ముందుకేసి కనీసం వాళ్ళ పెరటిలో అయినా ఇవి పెంచుకోగలిగి అవి తింటే కనుక వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, రోగాల బారిన పడకుండా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సార్ చెప్పిన నెంబర్స్ అయితే నోట్ చేసుకొని మీరు డైరెక్ట్ గా మీరు సప్లై చేస్తారు కదా సార్, వాళ్ళ ఇంటికి డెలివరీ చేస్తారు. సో మీ ఇంటికే డెలివరీ చేసే అవకాశం కూడా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని హాస్పిటల్ బారిన పడకుండా వృక్ష ఆయుర్వేద పద్ధతిలో పండించిన పంటలను తిని ఆస్వాదించి హెల్దీగా ఉండాలని HN9 TV కూడా కోరుకుంటుంది. చూస్తూనే ఉన్నది మన HN9 TV.